నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు ఏడుగొండలయ్య.
జగన్ గారి పరిపాలన వల్ల పేదవాళ్ళకి ఉపయోగం ఉందా?
ఉపయోగం లేక ఏముందయ్యా, మా బొట్టు ముసలి వాళ్ళకి అన్నం పెడుతున్నాడుగా.
హ్మ్.
మరి డెబ్బై ఐదు అమ్మ ఒడి అని వేస్తున్నాడు.
హ్మ్.
అందరికీ ఖర్చు సహాయార్థం చేస్తూనే ఉన్నాడు ఆ మహారాజు.
హ్మ్. హ్మ్.
మరి
ఇప్పుడు ఈసారి జగన్ గారు గెలిస్తే మన్- మళ్ళీ గెలిచే అవకాశం ఉందంటారా?
చెప్పలేం, ఎందుకంటే నా మనసులో ఏమో చెప్పలేం.
హ్మ్. మీ మనసులో ఎట్లుంది? గెలవాలని ఉందా లేదా?
గెలవాలని మా బోటోళ్ళకు ఉంటుంది, కానీ వచ్చేటట్టు ఏం కనపడలేదు.
హ్మ్. అంతకుముందు మీకు పింఛన్లు ఎలా ఉండేది? ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగానే
పోయినసారి అంతకు ముందు కూడా ఇల్లు పెడతానని
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఈమె మాట్లాడు. అంతకుముందు ఎలా ఉండేది పింఛన్లు, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు పర్వాలేదు అయ్యా. మా బోటి ముసలోళ్ళం పోయి క్యూలో నిలబడకుండా ఇంటికి వచ్చేస్తున్నారు ఆ మహారాజు పుణ్యాన.
ఆ!
ఏం పర్వాలేదు అయ్యా. కొంచెం మళ్ళీ ఏమైనా రోగం వచ్చినా కానీ మాత్రలకు బోతలకు డబ్బులు చదువుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆగు, అది ఏడుంది?
మరి
ఈ పింఛన్ వల్ల మీకైతే ఉపయోగం ఉందంటారు.
ఉపయోగం ఉంది, ఉపయోగం లేదని మనం
హ్మ్.
అమ్మ నాకు
అనకూడదు.
హ్మ్.
ఆయన మహారాజు.
తెలీదు మే.
హ్మ్. ఒకప్పుడు పింఛన్ కోసం ఆహ్, ఎక్కడికో
పడిగాపులు కాసి చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉండారు అక్కడ పంచాయతీ హాస్పిటల్.
హ్మ్. అది నిజమేనా అమ్మా? హ్మ్. అంటే కొంతమంది అన్నారు ఇందాక, పింఛన్ల కోసం ఒకప్పుడు పడిగాపులు కాసేది, బ- చాలా ఇబ్బంది ఉండేది.
ఏమన్నా అనుకోని మేము ఇంకా చెప్తా.
ఇప్పుడు మా దగ్గరికే వస్తున్నాయి. అది నిజమా?
అది నిజమే, నిజం.
హ్మ్.
మంచినీళ్ళు కూడా లేక అల్లాడిపోయేవాళ్ళం.
హుహు.
ఇప్పుడు ఇంట్లో ఉండి తెల్లారలకి ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు అయ్యా.
హ్మ్.
ఆయన ఆయన మీద అపవాదు ఎందుకు వెయ్యాలి?
హ్మ్.
పర్వాలేదు, సౌకర్యం
పింఛను కాదు, తెచ్చిస్తున్నా.
హ్మ్. ఇప్ హ్మ్.
తెచ్చిస్తున్నారు. బియ్యం కాడ కొంచెం ట్రబుల్ ఉందయ్యా.
హ్మ్.
ఇంటింటికి బియ్యం అన్నారు, ఇంటింటికి బియ్యం ఇస్తున్నారా?
హ్మ్.
ఇప్పుడు మా పాటు ముసలి వాళ్ళు వచ్చి ఎంతసేపు రోడ్డు ఇల్లు ఇంట్లో నుంచి బయటికి రాని వాళ్ళు కూడా వచ్చి రోడ్డు మీద నిలబడాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఇది మాత్రం అన్యాయంగా ఉంది.
ఓకే. అంటే ఇది వాడకొకటి వత్తందా?
ఇది బాగా
హ్మ్. ఇది కూడా ఇంటింటికి ఉంటే బావుంటదంటారా?
బాగుంటుంది. లేదా మా పాటు ముసలోళ్ళు వచ్చారనుకో, ఆడ నిలబడకుండా ఇచ్చి పంపి అయిపోతుంది.
హ్మ్. ముందుగా మీకిస్తే అయిపోతదంటారు. అదొక్కటి మార్చుకోవాలంటారు.
మరి రోగం వచ్చిందని పెరల్స్ వచ్చి చచ్చి బతికొచ్చారు.
అవును. హ్మ్.
చచ్చి బతికొచ్చినందుకు కూడా ఆ మహారాజు నాకు డబ్బులు ఇచ్చాడు.
అవును. ఆహా!
లేదని నేను చెప్పకూడదు.
ఆహా! ఇచ్చారా? హ్మ్.
ఇచ్చారు, నలభై ఐదు వేలు ఇచ్చాడు.
ఎంతిచ్చారమ్మా?
నాకు పది లక్షలు అయింది.
పది లక్షలయింది. హ్మ్. ఆరోగ్యశ్రీ చూపెట్టుకున్నారా?
ఆరోగ్యశ్రీ పెడితే చూడమన్నారుగా, ప్రైవేట్ను పెట్టుకొని చూపించాను.
హ్మ్. ప్రైవేట్ పెట్టుకున్నారు.
ఇదే చచ్చి బతికొచ్చి పెరల్స్
ఆహా! ఏమైందమ్మా?
పడదంట
వచ్చి పెరల్స్ వచ్చి ఇదంతా అయిపోయి కోమాలోకి మూడు వారాలు కోమాలో ఉంటే రోజుకు లక్ష, డొంక రోడ్డు ఫ్రీ ఆసుపత్రి, రోజుకు లక్ష అయింది.
ఆ! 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 రోజు లక్ష తీసుకున్నారా వాళ్ళు? హ్మ్. ఆరోగ్యశ్రీ ఎందుకు పెట్టలేదు?
నాకు లేదన్నారు.
మీకు లేదా? అప్లై చేసుకోలేదా మీరు?
చేశాను, ఆరోగ్యశ్రీ కార్డు అన్నీ ఇచ్చారు కూడా.
హ్మ్.
ఇచ్చినా అది జల్లదు, మా ఆసుపత్రి లేదన్నారు.
వాళ్ళ హాస్పిటల్‌లో లేదా?
ఎన్ఆర్ఐ పోతే అసలు పట్టించుకోలే.
ఆహా!
అదయ్యా సంగతి.
హ్మ్. మీకు నలభై ఐదు వేలు ఇచ్చారా అయితే?
నాకు ఇచ్చారు
హ్మ్. ఇప్పుడు పింఛన్ డబ్బులైతే ముసలి వాళ్ళకి ఉపయోగపడుతుందంటారా?
అబ్బో, మరి అయ్యి వాటి నుంచే బతుకుతున్నాం
అయ్యా. అయ్యి ఉండబట్టే
హ్మ్. హ్మ్.
అయ్యా.
ఎవరు లేకపోయినా ఎవరుండా బతుకుతున్నాం.
కొడుకులు కనీసం ముద్ద కూడా పెట్టట్లా,
హ్మ్. హ్మ్.
అది
చూడటల్లా, అంచంలో కూర కూడా అయిపోయా.
హ్మ్. హ్మ్.
మా పరిస్థితి బళ్ళు అన్నం తెచ్చుకొని తింటున్నాం.
జగన్ గారు మీ కొడుకేగా?
హ్మ్. హ్మ్.
జగన్ గారు మీ కొడుకేగా?
కొడుకు కొడుకు.
అయినట్టే అయినట్టే.
కొడుకేగా, అంతేగా, కొడుకేగా.
ఏ నువ్వు అయినోడివా కాదా?
అది జగన్ గారు మీ కొడుకేగా?
నువ్వు అయినోడివా కాదా?
అవును. నా సంగతి కాదు, నేను నేను రూపాయి పెట్టను నీకు, నేను
హ్మ్.
రూపాయి పెట్టకపోతే అభిమానం అభిమానం ఉందా లేదా?
నేను రూపాయి పెట్టను. ఇప్పుడు జగన్ గారు మీ కొడుకేగా? ఆహా, అది కాదు, ఇప్పుడు జగన్ గారు మీ కొడుకే కదా, మీ కొడుకేగా?
కొడుకు కింద లెక్కేసుకోవాలి. అవును
అది
ఏ జగన్ బాగానే చేశాడులే.
హ్మ్.
చేశాడు, కొన్ని పనులు చేశాడు, కానీ కొన్ని పనులల్లో దెబ్బతిన్నాడు.
ఆ! ఎ మీ మీరు చెప్పండమ్మా.
మా ఇల్లు అట్ట అసలు అట్నే ఉందయ్యా, లోన్ పెడితే చాలయ్యా, ఆయన గెలుస్తాడు.
హ్మ్. ఇప్పుడు జగన్ గారి పరిపాలన ఎలా ఉందమ్మా పేదవాళ్ళకి?
బాగానే ఉంది, బాగానే ఉందండి, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
లోన్ ఇల్లు అసలు మరీ పట్టాలు వేసుకొని కర్రలు వేసుకొని ఉంటున్నాను ముసలిదాన్ని.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి ఆ ఇల్లు చూశారు, అప్పుడు వాళ్ళు చూశారు, అప్పుడు వాళ్ళు చేస్తాన్నారు, వాళ్ళు గెలవలేదుగా.
ఆ పేరు ఇందిరా ఇందిరాగాంధీ,
హ్మ్.
మరి అప్పుడు ఈయన గెలిచాడు జగన్ గారు.
ఆ పేరు ఇందిరాగాంధీ,
హ్మ్.
ఈయన వచ్చినప్పుడు ఎవరు మనం అక్కడ దాకా రాలేము అయ్యా,
ఇందిరాగాంధీ పేరు పెట్టాం.
హ్మ్.
ఇల్లు మడుగు చండాలంగా ఉందయ్యా, అందరి ఇల్లు బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ ఇల్లు గురించే ప్రాబ్లం.
అదొక్కటే ప్రాబ్లమ్ అంటారు. ఇప్పుడు పింఛన్‌లొస్తున్నాయా?
పింఛను వస్తుందండి, మూడు వేలు వస్తుంది.
హ్మ్. పింఛను వల్ల ఉపయోగం ఉందంటారా మీకు?
బాగానే ఉంది అయ్యా.
హ్మ్.
దాని నుంచే బతుకుతున్నాం అయ్యా, లేకపోతే మాకెవరు
దాని నుంచే మరి రోజుకు ఒక వంద తెచ్చుకున్నా సరిపోతుంది.
హ్మ్.
రోజుకి
మా ఇల్లు గురించే ట్రబుల్ అయ్యా.
హ్మ్.
అడుగున పడిపోయా. మా అబ్బాయికి రెండు యాక్సిడెంట్ అయినాయి, కుక్క అడ్డం వచ్చి యాక్సిడెంట్ అయింది గవర్నమెంట్ హాస్పిటల్లోనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే బయట హాస్పిటల్ అయితే లక్ష రూపాయల పైన అయ్యాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో సీట్ కార్డు మీద చూశారు, కాలు దెబ్బ తగిలింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చూసినాక తర్వాత ఆ అబ్బాయి డబ్బులు పడుతుంటే అవి పడలేదు.
హ్మ్.
ఆ అబ్బాయి ఆ అబ్బాయి కూడా అంతంత మాత్రమే. మా ఇల్లు ఒక్కటే ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
అందరి కావాలంటే ఇక్కడ ఇచ్చిన ఒకసారి చూసి కర్రలు వేసుకొని ఆ మా ఇంటి పక్క బాబు అయితే అండి, వామ్మ ముసలమ్మ మీద వాళ్ళు ఆడ పడతాయి అంటున్నాడు.
ఆ!
అన్న కూడా ఆ ఇంట్లోనే పండుకోండి
ఇప్పుడు మీ మీకు మళ్ళీ జగన్ గారొస్తే మళ్ళీ మంచి జరుగుద్దని మీరనుకుంటున్నారా?
మీకు హౌస్ వచ్చిందా?
అనుకున్నా. ఇల్లు కడితే ఆయన వస్తే మంచిది అని అనుకున్నాను నేను.
హ్మ్.
వస్తారులే, ఇల్లు ఇల్లు ఇస్తారు, ఇస్తారు.
వస్తాడనుకుంటున్నారా మీరు?
వస్తాడు అనుకున్నా.
హ్మ్.
అది ఆ ఇల్లు ఒక్కటే
మీకు పింఛను ఇంటికాడికొస్తుందా?
ఇంటికి వచ్చేస్తున్నారండి.
హ్మ్. అప్పుడెలా ఉండేది? ఇప్పుడెలా ఉంది పింఛన్లు?
ఇప్పుడు బాగానే ఉంది. అప్పుడు పోయి మధ్యాహ్నం దాకా నిల్చునే వాళ్ళం, ఇప్పుడు బాగానే ఉంది బాబు.
హ్మ్. హ్మ్.
అదే ఇల్లు ఒక్కటి బతికించుకోమనయ్యా.
హ్మ్.
మొన్న అక్కడ కూడా చెప్పా, అక్కడ మీటింగ్ పెట్టాడు కదా జగన్ గారు, అక్కడికి వచ్చి కూడా చెప్పా ఇల్లు గురించే ప్రాబ్లం.
ఆ! హ్మ్. హ్మ్. ఇల్లొకటొస్తే మంచిగుంటదంటారు.
ఇల్లు అసలు ఏం లేదు బాబు. ఒక్కసారి వచ్చి నన్ను పంపించి చూడండి, ఉట్టి కర్రలు గోళ్ళ పడిపోయినాయి, గోళ్ళన్నీ నెర్లు కొట్టుండే ఎక్కడికి ఎక్కడికి కర్రలు వేసుకొని ఉంటున్నాం.
హ్మ్. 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 హ్మ్.
అది ఆ ఒక్కటే ప్రాబ్లం.
అదొక్కటే బాధ. మిగిలినయన్ని మంచిగనే ఉన్నాయి.
బాగానే ఉందండి.
అవును.
మాట్లాడు.
అమ్మ ఆహ్, జగన్ గారి పరిపాలన ఎలా ఉంది? ఆయన మాట్లాడితే పేదవాళ్ళందరికీ నేను కొడుకును అని జెప్పేసి అంటున్నాడు. మీరేమంటారు?
ఏ ఏందంటే నాకు అర్థం కాదు.
మీకు జగన్ గారిచ్చే పింఛను వల్ల మీకు ఉపయోగం ఉందా?
జగన్ గారు పింఛన్ పింఛన్లు బాగుండియా లేవు?
జగన్ జగన్ వల్ల.
ఆ!
ఆయనదేనా?
ఆ!
ఆ! పర్వాలేదండి.
హ్మ్. మంచిగుందా?
బానే ఉంది.
హ్మ్. పింఛన్ల వల్ల ఉపయోగం ఉన్నదా?
లేదు, ఇస్తున్నారు.
ఇస్తున్నారా? టైంకి ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
హ్మ్.
కానీ ఇద్దరు కొడుకులు లేరండి నాకు.
ఆ!
ఒక్కదాన్నే మనవళ్ళ దగ్గర.
హ్మ్.
ముసలోళ్ళు బతికేది ఆ పింఛను గురించేనయ్యా.
హ్మ్. హ్మ్.
హ్మ్. అది.
పింఛన్లయితే మంచిగానే ఉన్నాయి.
ఇద్దరు లేరు.
ఆ!
ఆ, మా ఇల్లు కొద్దిగా
మంచిగా ఇస్తున్నారు
హ్మ్.
చెప్పాను ఆయన.
ముసలి
మూడు వేలు.
హ్మ్.
లోకంలో అరవై సంవత్సరాల లోకంలో వాళ్ళకి ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు చూసినా చూడకపోయినా ఇవాళ ఆధారపడుతున్నారంటే జగనన్న పుణ్యమే,
అది ఎవరు చూస్తున్నారా ఈ రోజుల్లో?
హ్మ్.
జగనన్న పుణ్యమే అది.
అది పర్వాలేదు.
ఆ ముసలోళ్ళు అయినా
హ్మ్. బానే వస్తుంది.
అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు అరవై సంవత్సరాలు కూడా పింఛనిస్తున్నారంటే.
వండుకొని తినాలి. అంత అంత.